హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది ఈరోజు నిన్న వ్లాగ్, ఇది శుక్రవారంది. చూస్తారు కదా, పొద్దున్న అయితే ఎన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. చలి అంటే ఎక్కువ వస్తుంది. వారం రోజుల తండ్రి చాలా చలేస్తుంది. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తా ఉన్నాను నేను. ఇదైతే కూరగాయలు కట్ చేసుకునేసి కూరగాయలు కర్రీ చేద్దామని చెప్పేసి కూరగాయలు ఉడికించుకుంటా ఉన్నాను లైట్గా. చూడండి, చపాతీ పిండి కూడా అంతే కలిపెట్టేశాను. పొద్దున్నే లేచి చేయాలంటే చాలా చలేస్తూ ఉంటుంది. నీళ్ళు ముట్టుకున్నళ్ళన్నా చలేస్తూ ఉంటుంది. ఇంకా వీడు కన్నయ్య గాడు చూడండి, కన్నయ్య గాడు తొందరగా చేసేయవ్వా, తాతకి టిఫిన్ పెట్టు, తొందరగా చేసేసి తొందర తొందరగా తాతకి ట్యాబ్లెట్స్ ఇయ్యాలా అని చెప్తాను. ట్యాబ్లెట్ చూపిస్తా అన్నాడు. టిఫిన్ పెట్టేసి మనం ట్యాబ్లెట్ ఇస్తాము, తొందరగా చేసేయవా టిఫిన్ అని చెప్తున్నాడు చూడండి మా కన్నయ్య. రోజు వచ్చేస్తాడు మాకు, బాగా టైంపాస్ వీడు. వీడు రాకపోతే బోర్ కొడతా ఉంటుంది ఇంట్లో మాకి. బాగా మాటలు చెప్తూ ఉంటాడు. మాకైతే ఏ బాధల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా చిన్నపిల్లలు ఇట్లా మాట్లాడుతూ ఉంటే బాధ అనేది మర్చిపోతూ ఉంటారు. ఇంకా తొందరగా అయితే నేను చపాతీ అయితే చేసేస్తాను. తిక్కేసి చేసేసి ఇచ్చేసి మా ఆయనకి పొద్దున్నే పరగడుపున ఒకటి ట్యాబ్లెట్స్ ఇచ్చేయాల, తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ట్యాబ్లెట్స్ ఇచ్చేసేయాల. తొందర తొందరగా 10 గంటల లోపలే అన్నీ చేసేసేయాల. మా ఆయన అయితే ఇంక పొద్దున్నే కూలోళ్ళని పంపించేసేది అంతా, వాళ్ళకి పనుల దగ్గర అంతా ఫోన్లో మాట్లాడేది అంతా అయితే 10 గంటలు అట్లా అవుతుంది. అయినా కూడా మేమైతే తొందరగా ఇవన్నీ ట్యాబ్లెట్స్ అన్నీ వేసేసుకొని బ్రష్ చేసుకొని తర్వాత నువ్వు ఫోన్లో మాట్లాడుకుని కూర్చో అని చెప్పేసి తొందర తొందరగా అయితే చేసేసి టిఫిన్ పెట్టేస్తూ ఉంటాము. ఇంకా తినేస్తారు. తినేసేసి ట్యాబ్లెట్స్ వేసుకుంటే అవి తొందరగా నిద్ర అయితే వచ్చేస్తూ ఉంటుంది. కాలు నొప్పికి ఇచ్చింటారు కదా, కాలు ప్యాచర్ అయిన దానికి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అది. కానీ అందుకోసమే అంత పనులన్నీ చేసుకొనేసేసి ఇంకా టిఫిన్ తినేస్తారు మా ఆయన. మా ఆయన అయితే నిన్నైతే హాస్పిటల్కి పోయినారు, కుట్లు ఇప్పుతారు కాలుకి, అందుకోసము హాస్పిటల్కి పోయినా. ఇంకా మా నాన్న వచ్చేసి ఊరికి వచ్చినారు. మా నాన్న కూడా మా ఆయన చూసుకోపోదామని చెప్పేసి వచ్చినారు చూడండి. ఇంక అట్లే మా నాన్నకి ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఆస్మా ఉంది కదా, అందుకోసమనే హాస్పిటల్లో చూపిస్తున్నాము. ఇక్కడ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో వచ్చినారు చూపించుకొనేసి ఇంకా టిఫిన్ చేసేస్తున్నాను కదా. ఇంకా మా ఆయన వచ్చేసి హాస్పిటల్కి పోయినారు, కుట్లిప్పుతారు ఈరోజు అని చెప్పేసి కట్టు మార్చి కుట్లిప్పుతారు. నేనైతే ఇంక ఇంట్లో పని చేసుకుంటాను. ఇంకా స్టవ్ కడగాలంటే బర్నర్లు అంతా కిలుము వచ్చేస్తాయని చెప్పేసి ఇట్లా గిన్నెలు అయితే మూసిపెట్టేసి నేను ఈ బర్నర్లకైతే ఇట్లా చూడండి, ఇదైతే ఇట్లా క్లీన్ చేస్తూ ఉన్నాను. లేదంటే అంతా బర్నర్లోకి నీళ్ళు పోయేసి స్టవ్ అంతా పాడవుతుంది. నీళ్ళు గ్యాస్ సరిగ్గా రాదు, నీళ్ళు పోతే మంట అంతా బాగా రాదు, ఇదంతా కిలుము వచ్చేస్తుంది లోపల. అందుకోసమే ఇట్లా గిన్నెలు మూసేసి బర్నర్లకి మనము ఇట్లా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా చూడండి. తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలా, స్టాండింగు స్టవ్ అంతా టైల్స్ అంతా కిచెన్లో అయితే ఎంత పని అయితే ఉంటుంది కదా ఆడవాళ్ళకి. మా ఆయన హాస్పిటల్ నుంచి వచ్చే తలకి ఈ పనులన్నీ అయితే చేసేసుకోవాలి. నేను తొందర తొందరగా పనులు చేసేసి వంట కూడా రెడీ చేసుకోవాలా.
ఇంకా కుట్లు పేస్తారని చెప్పేసి పైనారు పొద్దున్నే. జనం ఉంటారు ఆ హాస్పిటల్ అయితే, జనం ఎక్కువ ఉంటారు. ప్రైవేట్ హాస్పిటల్ కదా, చాలా మంది ఉంటారు. ఎవరు చూసినా బండ్లలో పడిండే వాళ్ళు ఎంతనా బండ్లలో పడేసి అంత కాళ్ళు చేతులు ఇరిగిండే వాళ్ళ పాపం ఉండేది. అక్కడ చూస్తే పాపం అనిపిస్తుంది. అంత కుక్కలు అడ్డం వచ్చేసి, ఆవులంట అన్ని పందులు అట్లా అడ్డం వచ్చేసి బండ్లలో అయితే పడిపోయినారు. ఎక్కడ హాస్పిటల్లో చూసినా కూడా అంత వయసు పిల్లలే పాపము, అంత బండ్లలో పోతా పోతానే పడిండారు. నేనైతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తున్నాను. ఇంకా ఇదైతే అంతా స్టాండింగ్ మనం ఇట్లా రోజు క్లీన్ చేసుకుంటా ఉంటే గలీజ్ అనేది ఉండేది. ఈగలు వస్తుంటాయి కదా, చిన్న నల్ల ఈగలు, అవైతే అస్సలు రాకుండా ఉంటాయి. చూడండి, మా ఆయన వచ్చేస్తారు ఇంటికి, మాట్లాడిచ్చాకైతే వచ్చేస్తున్నారు. అప్పుడేను రోజు వస్తూనే ఉంటారు మాట్లాడిచ్చేకి. చూడండి, రోజు రోజు ఇద్దరు ముగ్గురన్నా వస్తూ ఉంటారు. అన్న వచ్చినారు. ఇంకా వీడు వచ్చేసి కన్నయ్య, మా ఆయన వచ్చేసి హాస్పిటల్కి పోయేసి వచ్చి రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా వీడు వచ్చి నాకు కాయలు ఇవ్వవా అని చెప్తే కాయలు ఇచ్చినాను నేను. చూడండి, ఇవి ద్రాక్ష కావాలంట వాడికి, ద్రాక్ష ఇచ్చినాను, బాగున్నాయి అని చెప్పి తింటా ఉన్నాడు వీడు. చూడండి, చీర పైన ఇచ్చి మనకు సెల్ ఇవ్వాలా, లేదంటే నేను వెళ్ళిపోతాను మా ఇంటికి అంటాడు. సెల్ ఇస్తే కొద్దిసేపు ఒక 5 నిమిషాలు ఇత్త నేను చూస్తాను అంటాడు. ఇంకా ఈ తేనె బాటిల్ వచ్చేసి నేను తేనె బాటిల్ వచ్చింటే అట్లే పెడతా ఉంటాను. ఇవంతా పేపర్స్ ఉన్నాయి కదా, ఇవైతే పోయలేదు అసలు. ఇవిడితైతే ఎట్లా పేపర్ తీసేసేయాలనేది దీనికి స్టిక్కరు వేడి నీళ్ళు కొద్దిగా కాగపెట్టుకొనేసి దాంట్లో కొద్దిగా సర్ఫ్ పొడి వేసుకొని బాటిల్ ఇట్లా నానబెట్టేసేయాల కొద్దిగా. దాంట్లో వేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వస్తాయో. లేదంటే మనం పీకుతాం అనుకోండి ఊరికనే అవి అస్సలు పోవు. ఇట్లా కనుక చేస్తే బాటిల్ అయితే నీట్గా ఉంటాయి, కొద్దిగా కూడా ఉండేది. లేదంటే గమ్ము గమ్ము అంతా అట్లే ఉంటుంది, బంక బంక. ఈ దీని లోపల కూడా క్యాప్ లోపల వచ్చి ఉంటుంది పేపరు. ఈ పేపర్ కూడా నీట్గా ఇట్లయితే తీసేయచ్చు మనము. నీళ్ళ అట్లా వేసేస్తే సర్పేసి కొద్దిగా అట్లా నీళ్ళ నానబెట్టేసి ఇవంతా కూడా నీట్గా అయిపోతాయి. ఆ పేపర్ కూడా వచ్చేస్తాయి, ఎంత పేపర్ రిమూవ్ చేసేయచ్చు మనము. చూస్తారు కదా, తేనె బాటిల్ అయితే మేము తీసుకొస్తుంటాం, కేజీ బాటిల్, కాల్ కేజీ, హాఫ్ కేజీ అట్లా. ఇవైతే మనకి బాగా యూస్ అవుతాయి సరుకులు వేసి పెట్టుకోనికి. ఇట్లా క్లీన్ చేయొచ్చు వీటిని అయితే, మీరు కూడా ఇలా క్లీన్ చేయండి. ఇంకా ఇవి వచ్చేసి పల్లెటూరులో అయితే ముందైతే కాఫీ చేసుకునే వాళ్ళు. మధ్యాహ్నం పూట అయితే కాఫీ అస్సలు చేసుకోనాలంటే పాపం ఎవరికైనా తలనొప్పి ఇస్తాను, ఎవరైనా బంధువులు వచ్చిన అట్లా కాఫీ తాగాలంటే పాలైతే దొరకవు. అందుకోసమే డికాషన్ అయితే చేస్తారు. డికాషన్ కాఫీ పౌడర్ వేసి, చక్కెర వేసి, నీళ్ళు వేసి ఇట్లా మరగబెట్టేసి ఒక గ్లాస్లో పోసుకొనేసి, బొరుగులు ఉంటాయి కదా, బొరుగులు వేసుకొనేసి ఇట్లా మిక్స్ చేసుకొనేసి తాగేస్తారు. చాలా బాగుంటాయి. ముందు కాలం అయితే ఇట్లా చేసేవాళ్ళు. మేము చిన్నపిల్లలప్పుడు కూడా మేము కూడా తాగినాం ఇట్లంతానా. చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇట్లా చూస్తారు కదా, ఇట్లా బొరుగులు వేసుకొని తాగితే సూపర్గా ఉంటుంది.
నేనైతే ఇప్పుడు గుర్తుకొచ్చి ఇట్లా తాగుతాను. ఇంకా పాత్రలు ఉన్నాయి కదా, పాత్రలు కూడా అన్నీ కడిగేస్తా ఉన్నాను. చాలా ఉంటాయి. స్టవ్ క్లీన్ చేస్తున్నాను, స్టాండింగ్ టైల్స్ అన్నీ క్లీన్ చేస్తున్నాను. పాత్రలు అయిపోయింటాయి. ఇంకా మా పిల్లలు వచ్చేసి చికెన్ తీసుకొచ్చినారు. 1 కిలో చికెన్ అయితే తీసుకొచ్చినారు. చిన్నగా కడుగుతాను, పాత్రలకి ఎగురుతాయని చెప్పేసి పాత్రలకి ఎగురకుండా కడుగుతా ఉన్నాను చికెను సింక్లో. ఇంకా చికెన్ కూడా తొందరగా చేసేసేయాల, టైం అవుతుంది. ఇంకా పిల్లలు మా ఆయన అంతా వచ్చినారు, వచ్చేస్తున్నారు ఇంటికి. సాయంత్రం అయితే అయిపోయింది. నిన్నది ఇది, ఈ వీడియో వచ్చేసి నిన్న తీసుకుండేది, శుక్రవారము. చూడండి, చికెన్ కూడా అంతే, చికెన్ ఫ్రై చేసేసి పిల్లలకి పెట్టాల. ఇంకా వాళ్ళైతే అందరూ కూర్చొని ఇస్తున్నారు బయట. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, చూస్తారు కదా. చికెన్ ఫ్రై రైస్లోకి అయితే చేసేస్తున్నాను. రైస్ కూడా అంతే, ఒక పక్క అయితే చికెన్ అయిపోయింది, ఇంకొక పక్క అయితే రైస్ అయిపోయింది. నేనైతే ఫ్రై అంటే ఇట్లా చేసేస్తాను. ఒక్కొక్కసారి కొద్దిగా అట్లా కర్రీ ఉండమ్మా అంటే కర్రీ చేస్తాను, ఇట్లా డ్రై ఉండి అంటే డ్రైగానే చేసేస్తాను. రైస్ కూడా అయిపోయింది, చికెన్ రైస్ చూడండి. ఇంకా వాళ్ళకి పెట్టేస్తాను, తినేస్తారు వాళ్ళంతానా, పెట్టేస్తే తొందరగాన. ఇంకా వచ్చేసి బయట అందరూ వచ్చి సినిమా పెట్టుకొని అయితే సినిమా చూసుకుంటూ ఉన్నారు కూర్చొని. చూడండి, రైస్ అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది. ఇంకా సినిమా వేస్తున్నారు, యాదో తమిళ సినిమా వేసుకొనేసి చూస్తున్నారు. సిరీస్ అంటే ఇది ఇట్లా చూస్తూ ఉన్నారు అంతానా ఇంట్లో కూర్చొనేసి. నేను కూడా అంతే తొందర తొందరగా అయితే చేసేస్తున్నాను. చికెన్ కర్రీ చేసి అన్నం చేసేసి ఇంక తిందరండి అంటే సినిమా చూస్తాను కొద్దిసేపు ఉండమ్మా అని చెప్తే కన్నయ్య వాళ్ళ అక్క, కన్నయ్య వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న అందరూ కూర్చొనేసి మాట్లాడుకుంటా అట్లే మా ఆయన మాట్లాడించాలా అని చెప్పేసి వీళ్ళైతే కన్నయ్య వాళ్ళు పైన ఉంటారు, పైన మా ఇంట్లో పైన ఉంటారు వీళ్ళు. చూడండి, సినిమా చూస్తూ ఉన్నారు అంతానా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతా కలిసి ఇట్లా సినిమా.